ఎన్నికల సమయంలో శంకుస్థాపన శిలాఫలకాలు వేసే సంస్కృతికి భిన్నంగా వైసీపీ ప్రభుత్వం పనులు పూర్తి చేసి ప్రారంభోత్సవ శిలాఫలకాలను ఆవిష్కరిస్తుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం మొగుళ్లూరు గ్రామంలో 30 లక్షల రూపాయలతో నూతనంగా నిర్మించిన సిమెంట్ రోడ్లు, సైడు కాలువలను మంత్రి ప్రారంభించారు. అనంతరం లబ్ధిదారులకు అసైన్మెంట్ భూ పంపిణీ పట్టాలను అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మాట్లాడారు. ప్రజలు కోరుకున్న అభివృద్ధి పనులను పూర్తి చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని చెప్పారు. గత ప్రభుత్వం శంకుస్థాపన శిలాఫలకాలు వేసి ప్రజలను మభ్యపెట్టిందని, తాము అన్ని పనులను పూర్తి చేసి ప్రారంభోత్సవాలు చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. ప్రజల సమస్యలు పరిష్కరించడమే నిజమైన అభివృద్ధి అని మంత్రి చెప్పారు. ప్రజలకు ఇచ్చిన ప్రతి ఒక్క హామీని సంపూర్ణంగా అమలు చేసి అన్ని వర్గాల సంక్షేమ లక్ష్యంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జనరంజక పాలన అందిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, మండల స్థాయి అధికారులు పాల్గొన్నారు.
మణిపెండ హనుమ
తిరిగి ఒక పాంప్లెట్ ఇస్తాడు. ఏందా ఆ పాంప్లెట్ అంటే బాబు షూరిటీ అంట, భవిష్యత్తుకి గ్యారంటీ. నువ్వు నోరు తెరిస్తే అబద్ధాలు చెప్పి 2014 ముందు ఓట్లు దండుకున్నటువంటి వాడు నీ షూరిటీ, నీ గ్యారంటీని ఈ రాష్ట్ర ప్రజలు నమ్మేటువంటి పరిస్థితుల్లో ఉన్నారా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను. పోనీ ఆ కార్యక్రమంలో కాగితం తీసుకొచ్చినటువంటి వాడు ఎవరు? సోమిరెడ్డి. సోమిరెడ్డిని చూస్తే పాప నిన్న మా ఎంఆర్ఓ దగ్గరికి పోయినట్టుకున్నాడు. ఎవరో చెప్పాడు, అయ్యా ఏముంది సోమిరెడ్డితో తలాకాల తీసేస్తే అరపలం కూడా బరువు ఉండడు అని. ఆయన చూస్తే అమ్మ కూడా ఎగిరి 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 పడ్డాడు, గాలి పట్టు ఎగిరినట్టు ఎగిరినాడు. ఆయన ఆ కాగితాలు తీసుకొచ్చి నేను షూరిటీ గ్యారంటీ అని చెప్పి, అదేమంటే చెప్తాడు, నేను 40 సంవత్సరాల దానికి ప్రజాప్రతినిధిగా ఉన్నాను. 40 సంవత్సరాల దానికి ప్రజాప్రతినిధిగా ఉంటే బహుశా ఈ రాష్ట్రంలోనే 5 సార్లు వరుసగా 4 సార్లు ఒక నియోజకవర్గంలో ఓడిపోయి రికార్డు సృష్టించినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే అది సోమిరెడ్డి ఒక్కడే అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తున్నా. ఆయన వచ్చి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పి ఈరోజు అందరికీ కూడా పాపం ఏదో కాగితాలు ఇచ్చి వెళ్ళిపోయేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు తీసుకురావడం జరిగింది. నేను అడిగింది, కరోనా వచ్చింది, కరోనాలో ఇబ్బందులు పడ్డారు, చాలా మంది ప్రాణాలు కోల్పోయారు, మనం మన ఆస్తులు కోల్పోయాం. అటువంటి నేపథ్యంలో ఈ కరోనా వ్యాధి సోకుతుంది, ప్రబలుతుంది అన్నప్పుడు ప్రజల మధ్యకి ఓట్లు వేయించుకుని వెళ్ళిపోయినటువంటి సోమిరెడ్డి ఏ రోజు కనిపించలేదు. ప్రజల పాపం ఇబ్బందుల్లో ఉన్నారు, పేదలు కూలి పని లేదు, ఇబ్బందులు పడుతున్నారని వైఎస్ఆర్ సర్వేపల్లి రైతన్న కానుక పేరుతో పాపం ఎంత మంది అయితే ఈ నిరుపేదలైనటువంటి ఉన్నారో, తెల్లకాడు కలిగినటువంటి వాళ్ళందరికీ ఈ నియోజకవర్గంలో దాదాపుగా బియ్యం ఇచ్చాం, వంట నూనె పంపిణీ చేశాం. ఈ రాష్ట్రంలో 175 నియోజకవర్గాలుంటే ఈ 175 నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గంలో జరగనటువంటి విధంగా కరోనా కష్టకాలంలో ఈ రోజు ఒక్క సర్వేపల్లి నియోజకవర్గంలోనే ఈ రోజు ప్రతి కుటుంబానికి ఈరోజు రేషన్, ప్రైవేట్ రేషన్ ఇచ్చినటువంటిది మనం మన హయాంలో జరిగింది అనేటువంటిది గర్వంగా చెప్పుకోగలిగినటువంటి పరిస్థితి అని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. అటువంటి పరిస్థితుల్లో కరోనా కష్టకాలంలో రైతుల వెంబడ నడిచి రైతులందరూ పాపం వాళ్ళ దయార్థ హృదయంతో వాళ్ళ సౌజన్యంతో అందరికీ బియ్యం వంట నూనె పంపడానికి సంబంధించి మాట్లాడాడు. ఆ పిచ్చోడికి తల పనిచేస్తుందో లేదో తెలియదు. ఎందుకు ఈ మాట అన్నానంటే పిచ్చోడిని సాధారణంగా మీరు ఒక్కసారి గుర్తుంచుకోండి. ఒక కాగితం ఎత్తుకొస్తున్నాడు. ఆ కాగితంలో ఏమంటున్నాడు, 3000 ఎకరాల అసైన్మెంట్ ల్యాండ్ ఇచ్చారు, నా కాగితం ఉంది. ఆ 3000 ఎకరాల అసైన్మెంట్ ల్యాండ్ ఇస్తే గోవర్ధన్ రెడ్డి 6000 ఎకరాలని చెప్తున్నాడు, 3000 ఎకరాలు గోవర్ధన్ రెడ్డి కొట్టేశాడు అని చెప్తున్నాడు. నేననేది తిక్కవాడు కాకపోతే, పిచ్చివాడు కాకపోతే, ఏమన్నా అర్థం కాకపోతే, ఎవడైనా 50 రూపాయలు నేను ఇచ్చాను అని ప్రభుత్వ తరఫున చెప్తే నేను 100 రూపాయలు ఇచ్చాను అంటే 50 రూపాయలు అదనంగా ఇచ్చినట్టే కదా. ఎప్పుడైనా 100 రూపాయలు ప్రభుత్వం ఇచ్చింది అంటే నేను 50 రూపాయలేనంటే ఆ 50 రూపాయలు ఆయన కొట్టేశాడు ఆయన అనుకోవచ్చు. ప్రభుత్వం 3000 ఎకరాలని చెప్తే నేను 3000 ఎకరాలు కాదు 6000 ఎకరాలు అంటే నీకు కనీసం ఏదో నేను చెప్పాడు నిన్న పాప తహసీల్దార్ ఉన్నాడు, నాకున్నంత అనుభవం అపారమైనటువంటి అనుభవం ఉందన్నాడు. అపారమైనటువంటి అనుభవం ఉండేటువంటి వాడికి అసైన్మెంట్లకి పీఓటీలకి తేడా తెలియనటువంటి వాడిని ఏం మాట్లాడాలో తెలియదు. అసైన్మెంట్ 3000 ఎకరాలు ఇస్తే రైతులు ఆధీనంలో ఉండి సాగు చేసుకుంటున్నటువంటి భూములు ఏదైతే ఉన్నాయో పీఓటీల కింద 3000 ఎకరాల పైచీలకు ఇచ్చాం. ఈరోజు 6000 ఎకరాలు దాదాపుగా ఇస్తే మరో 1000 ఎకరాలు ఈరోజు అయ్యా మా భూములు మిగిలిపోయాయని చెప్పి అడిగినటువంటి ప్రతి ఒక్కరికి ఈరోజు ఇచ్చాం. 7000 ఎకరాలు సర్వేపల్లి నియోజకవర్గంలో ఇచ్చాం. ఈ రోజు ఈ ఒక గ్రామానికి సంబంధించి 160 ఎకరాలు రైతులు సాగు చేసుకుంటున్నటువంటి భూములకి ఈ రోజు పట్టాలు అందించబోతున్నామని చెప్పి గర్వంగా చెప్పగలుగుతున్నాం.
భోగి మంటలు, భోగభాగ్యాలు, సంక్రాంతి సంబరాలు, హరిదాసు కీర్తనలు. రండి, అంబరాన్నంటే సంబరాలను జరుపుకుందాం. కంచి కామాక్షి వారి Sankranti non stop discounts. Kanchi digital saris, అలంకార పట్టు సారీస్, పొందూరు డిజైనర్ సారీస్, కంచి ఇక్కత్ పట్టు saris, Banaras Katan saris, digital georgette saris, pen Kalamkari saris, Binny silk saris, light weight album saris, churidars, ghagras, lehengas, western wear పై 30% వరకు తగ్గింపు.
అద్భుతమైన డిజైన్లతో మనసు దోచే సరికొత్త ఫెస్టివ్ కలెక్షన్స్. పట్టు శారీస్ ఎక్స్క్లూజివ్ కౌంటర్ లో unstoppable sale, limited stock, unlimited discount. 15,000 రూపాయలు విలువ చేసే పరిణయ పట్టు చీర 4,999 రూపాయలకే. 10,000 రూపాయలు విలువ చేసే అక్షయ పట్టు చీర 3,499 రూపాయలకే. 7,500 రూపాయలు విలువ చేసే కంచి గాంధర్వ పట్టు చీర 2,499 రూపాయలకే. విచ్చేయండి కంచి కామాక్షి, మాగుంటలో.